శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని నేతాజీ నగర్లో పోచమ్మ తల్లికి అభిషేకం. ఎల్బీనగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్లోని నేతాజీ నగర్ కాలనీలో ప్రతి ఆదివారం భక్తి శ్రద్ధలతో పోచమ్మ తల్లికి అభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రత్యేకంగా శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం మరింత వైభవంగా కొనసాగుతోంది. శ్రావణ మాసంలో దేవతల ఆరాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఆదివారం నేతాజీ నగర్లోని పోచమ్మ తల్లికి అభిషేకం, మంగళహారతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. అమ్మవారిని దర్శించుకున్న భక్తులకు సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక భక్తులు హాజరై తల్లికి ప్రత్యేక పూజలు సమర్పించారు. దేవాలయం పరిసరాలు మంగళధ్వనులతో మార్మోగిపోయాయి. భక్తులు ఆధ్యాత్మిక ఉల్లాసంతో పాల్గొని ప్రసాద వితరణలో భాగస్వాములయ్యారు.
శ్రీ మహాకాళీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఇతి ధూపమాగ్రాపయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారే ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర తాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ గజలక్ష్మీ సరస్వతి దేవతాభ్యో నమః. ఆదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితే నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఇది ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, నమస్కరోమి.
పోచమ్మ తల్లి ఎల్బీనగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్ నేతాజీ నగర్లోని పోచమ్మ తల్లి దేవాలయంలో ఉన్నాము. అమ్మవారు ఈరోజు ప్రతి ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించుకున్న వారికి కోరికలు తీరుతాయని గట్టి నమ్మకంతో వచ్చి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ మన పంతులు గారు ఉన్నారు. ఈ ఆదివారం వచ్చాము, మొన్న పోయిన ఆదివారం వచ్చాము. ప్రతి ఆదివారం అమ్మవారి యొక్క దర్శనార్థం మన ఛానల్ ద్వారా వస్తున్నాము. ఈ రోజు అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. ఈ రోజు ప్రత్యేకత ఏంటి, ఈ రోజు పూజ ఏ విధంగా చేశారు, మన అయ్యగారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీ శ్రీ పోచమ్మ తల్లి దేవతాభ్యో నమః.
నేతాజీ నగర్లో ఉన్నటువంటి పోచమ్మ తల్లి దేవాలయంలో ఆదివారం సందర్భంగా ఈరోజు అభిషేకం చేయడం జరిగింది. అమ్మవారు ఈ యొక్క ఇక్కడికి వచ్చే భక్తులకు కోరిన కోరికలు తీరుస్తుందని చాలామంది నమ్మకంతో ఇక్కడికి వస్తుంటారు. కాబట్టి ఈరోజు అమ్మవారికి విశేష అలంకరణ చేసి అమ్మవారికి నక్షత్ర హారతి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించిన వారికి కూడా ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకంతో భక్తులు చాలా వరకు వచ్చుతుంటారు. జై పోచమ్మ తల్లి దేవతాభ్యో నమః. జై శ్రీమాత్రే నమః.